ఏమండి,
ఏందే ఎప్పుడే వచ్చావు? ఇంక నాలుగు రోజులు ఉండి రావచ్చుగా.
మా నాన్నకు బాగోలేదని ఉన్నానండి.
ఏమైంది మీ నాన్నకి? అయినా చావలేదు ఇన్ని రోజులు ఉండటానికి.
ఏందండి అలా అంటున్నారు? మా నాన్నకు అసలే బాగోలేకపోతే.
మెల్లో నక్లీస్ లేదేందే? మీ నాన్నకి బాగాలేదని అమ్ముకోమని ఇచ్చావా?
నక్లీసా? అమ్మో, నక్లీస్ ఏదే? మా అమ్మోళ్ళ ఇంటికాడ మర్చిపోయినట్టున్నానండి.
ఆపోయి నీ నాటకాలు, వస్తున్నా ఉండు, నీ వ్యవహారం తేలుస్తా. ఇప్పుడు వచ్చింది నిజం బయటకి.
వద్దండి, వద్దండి, వద్దండి అమ్మా!
ఎవరు వచ్చినట్టున్నారే. ఈ విషయం ఎవరికైనా తెలిసిందో నేను ఇంట్లో గెంటేస్తా.
అక్క,
ఏంద్రా తమ్ముడు, ఇంత పొద్దుపోయి వచ్చావు?
నువ్వు వచ్చి ఆడ ఒళ్ళు నక్లీస్ మర్చిపోయి వచ్చావు అక్క, మళ్ళీ బావ అరుస్తాడని తెచ్చా అక్క. అక్కేంది ఎడం చేపెడుతుంది, ఏమైందబ్బా? ఏమైందక్క చేతికి?
ఏం లేదురా, వంట చేసేటప్పుడు కాలింది.
నాన్నకు ఆ రోజు చెప్పే ఈ సంబంధం వద్దని, నానేమో బాగా డబ్బు ఉంది, ఆస్తుంది, అమ్మాయి బాగుంటుందని ఇచ్చాడు. అసలు చూడాల్సిన డబ్బు ఆస్తో కాదు, అబ్బాయి మంచోడా కాదా, మన అమ్మాయిని బాగా చూసుకుంటాడా లేదా అని. ఫ్రెండ్స్, మీరు బాగా డబ్బు ఉంది ఆస్తుందని మోసపోమాకండి. పెద్దలు చెప్పినట్టు అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూజ్ చేసుకోండి. డబ్బు లేకపోయినా మంచి మనసు ఉంటే చెట్టు కింద ఉన్న ఆనందంగా ఉంటారు.